ఏపీలో కూటమి భారీ విజయం సాధించడం, కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడం, నూతన సీఎంగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టడం, 24 మంది పలు శాసన మంత్రులుగా బాధ్యతలు చేపట్టడం, కీలక హామీల అమలుపై మరి సంతకాలు పెట్టడం, ఇలా అన్నీ చకచకా జరిగిపోయాయి. సీఎంగా మరోసారి చంద్రబాబు తన మార్క్ కనపరుస్తూ మరి అధికారులను మరి పరుగులు పెట్టిస్తున్నాడు. అయినప్పటికీ రోజా మాత్రం ఇంకా తమ అధికారంలో ఉన్నట్టుగా మరి ప్రజలకు మంచి చేశామని చెప్పడం అందరినీ నవ్వు తెప్పిస్తుంది. Why not 175 అంటూ మరి భజన చేసిన వైసీపీ బ్యాండ్కి ప్రజలు బుద్ధి చెప్పారు. 175కు మంది 17 కూడా ఇవ్వలేదు. మరి నేతల్లో మార్పు రావడం లేదు. తాజాగా మంత్రి రోజా, నగరి మాజీ ఎమ్మెల్యే రోజా గారు సోషల్ మీడియా ఖాతాలో ఒక పోస్ట్ పెట్టింది. నేడు మరి చేసి ఓడిపోతే సిగ్గుపడాలా, కానీ మంచి చేసి ఓడిపోయాం, గౌరవంగా మరి తలెత్తుకొని తిరుగుతాం, ప్రజల గొంతుకై మరి ప్రతిధ్వనిస్తాం అని ట్వీట్ చేశారు. ప్రస్తుతం మరి రోజా గారు చేసిన ట్వీట్ కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఇక ఎన్నికల ముందే నగరిలో రోజా ఈసారి ఓటమి ఖాయమని చెబుతూ వచ్చారు. అంతా మరి భావించినట్లే రోజా ఘోర ఓటమి మరి పాలైన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ తరుణంలోనే మళ్ళీ రోజా టీడీపీ పార్టీలోకి అడుగుపెట్టనుందా అంటూ కూడా ఇంకొన్ని వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతోంది.